భారతదేశ సాంప్రదాయానికి చిహ్నమైన ముగ్గులు వేయడం రాని మహిళలు ఒక్కరు కూడా ఉండకపోవచ్చని పి S R charitable trust chairman Pasupuleti Sugunamma పేర్కొన్నారు. కావలి పట్టణంలోని పద్దెనిమిదవ వార్డులో సంక్రాంతి పండుగని పురస్కరించుకుని సామాజిక సేవకుడు శానం కృష్ణ, దివ్య ప్రణీత మిత్ర బృందం నిర్వహించిన ముగ్గుల పోటీలకు ఆమె ముఖ్య అతిథిగా విచ్చేశారు. విజేతలకు బహుమతి పంపిణీ కార్యక్రమంలో పసుపులేటి సుగుణమ్మ మహిళలతో ఆప్యాయంగా మాట్లాడుతూ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. మహిళలందరూ ఆనందంగా సంక్రాంతి పండుగను జరుపుకోవాలని కోరారు. ఈ ఏడాది కావలి నియోజకవర్గంలో పాడి పంటలు సస్యశ్యామలంగా ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో గడపాలని కోరుకున్నారు. ఉపాధ్యాయుడైన కృష్ణ ప్రతి ఏటా తన వార్డు పరిధిలో సాంప్రదాయమైన పండుగల ప్రాముఖ్యతను మీ అందరికీ వివరిస్తూ ఘనంగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం విశేషమని అభినందించారు. ఈ సందర్భంగా కృష్ణ మాట్లాడుతూ పసుపులేటి సుధాకర్, ఆయన శ్రీమతి సుగుణమ్మలు కావలి ప్రాంతంలో నిస్వార్థంగా చేస్తున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. మహిళా వేడుకకు సుగుణమ్మ ముఖ్య అతిథిగా విజేతలకు బహుమతులు అందించడం ఎంతో ఆనందంగా ఉందని, సేవలలో పసుపులేటి వెంటే తామంతా ఉంటామంటూ హామీ ఇచ్చారు. ముగ్గుల పోటీల్లో గెలుపొందిన మహిళలకు బహుమతులు ప్రదానం చేసి స్థానిక సమస్యల పరిష్కారంలో తమ వంతు సహకారం అందిస్తామని ఈ సందర్భంగా సుగుణమ్మ పేర్కొన్నారు.